Hi, this is Priya. Welcome to V one news. మండలంలోని బర్దిపూర్ లో గుప్త నిధుల కోసం ఇంట్లో తవ్వకాలు జరిపిన ఘటన కలకలం రేపింది. పలువురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గ్రామంలో అద్దెకు ఉంటున్న భోగిపి రాజు, అతని కుటుంబీకులు కలిసి ఇంట్లో తవ్వకాలు జరిపారు. దీనికి సదరు ఇంటి యజమాని ప్రధాన కారణమని వారు తెలిపారు. బోధన్ రూరల్ ఎస్ఐ నాగ్నాథ్ ఆధ్వర్యంలో తవ్వకాలు జరిపిన ఇంటిని పరిశీలించారు. గుప్త నిధుల తవ్వకాల కోసం ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి శ్రీమన్నారాయణతో పాటు బోధన్కు చెందిన సాయిల్ని నిల్- పిలిపించినట్లు విచారణలో తేలింది.
సార్ తీస్తున్నా సార్, ఒక నిమిషం.
అటు రెండు అటు సైడ్ కూడా అది కొంచెం పోసింది.
దాంట్లో ఇద్దరు ఏ మళ్ళీ నువ్వు
లైట్ కొడుతున్నా.
బాగా కదా చాలా చేసిర్రు.
అన్న, ఇటు కొట్టు, ఇటు పట్టు, లైట్ పట్టు. అసలు సరిగా ఇది.
బయటకు వెనకకు పోయినాం మేము.